రాజకీయాల్లోకి వచ్చారు. రాజీవ్ కల్ప ప్రాంత ప్రజలు నిరుపేదలు, అదేవిధంగా మా దుమ్ములపేట పేద ప్రజలు నిరుపేదలు. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ నిరుపేదలు ఉండే ప్రాంతాలు, కష్ట రెక్కాడితే కానీ డొక్కాడే ప్రాంతాలు ఇవన్నీ. తెలుసు సార్, ఇది చెప్పుకోవాలి. సారు చేసేటువంటి కొన్ని సార్లు చెప్పుకుంటే బాగోదు. ఆయన 99లో ఎమ్మెల్యే అయినప్పుడు ఈ ప్రాంత ప్రజలందరికీ వైద్యం అందించాలని సంజయ్ నగర్లో మొట్టమొదటి హాస్పిటల్ కట్టినటువంటి ఈ ప్రాంత ప్రజల వైద్యం కోసం గర్భిణీ స్త్రీలు మరీ ముఖ్యంగా ఏ గర్భిణీ కూడా గర్భిణీ పోకూడదు, ఇబ్బంది పడకూడదని మొట్టమొదటిసారి రెవెన్యూ కాలనీలో హాస్పిటల్ కట్టించినటువంటి వ్యక్తి మన కొండబాబు గారిని తెలియజేస్తా ఉన్నాను. మరి అవే కాదు, ఈ పక్కన సంజయ్ నగర్లో హాస్పిటల్ కట్టించినా ఈ ప్రాంతం పెరిగిపోయింది, నిరుపేదలు ఎక్కువైపోయారని పర్లాపేటలో మన కరోనా టైంలో ఎంతో మంది చచ్చిపోతుంది మనం. మరి కమ్యూనిటీ హాస్పిటల్లో మన హాస్పిటల్ ఆ స్వతంత్రంలో కాలనీలో కట్టిన హాస్పిటల్ ఆయన శాంక్షన్ చేయించింది. ఈ ద్వారంపూడి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. మన సంజయ్ నగర్ కానీ, పర్లాపేట కానీ, స్వర్ణాంధ్ర కాలనీ కానీ, నూకల మంది కానీ, రాజగృహకల్ప కానీ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ద్వారంపూడి నువ్వు ఈ నిరుపేదల ప్రాంతానికి ఒక్క పని చేస్తావని అడుగుతా ఉన్నాను. అసలు ఎవరు ఓటడానికి ఈ ప్రాంతాల్లో ఓటడగడానికి రానివ్వకుండా ఈ ప్రాంత ప్రజలందరూ ఎదుర్కోవాలని తెలియజేస్తా ఉన్నాను. ఏనాడు ఈ ప్రాంత ప్రజలు పనిచేయలేదు. ఏ పనైనా ఈ ప్రాంతంలో చదువుకోవాలి, ఈ ప్రాంత ప్రజలు చదువు ద్వారా అభివృద్ధి చెందాలని ఆనాడు జాన్ డేవిడ్ అయ్య గారితో మాట్లాడి ఏం స్కూల్ ఏర్పాటు చేయించింది మన కొండబాబు గారే. ఈ రోజు ఉన్నటువంటి 2 హాస్పిటల్ కట్టించింది మన కొండబాబు గారే. డైరీ పాలెం సెంటర్ నుండి స్వతంత్రం వచ్చి కోర్టులో ఉన్నటువంటి రోడ్డుని మున్సిపాలిటీకి తీసుకుని అభివృద్ధి చేసినది కొండబాబు గారే. ఏదైతే మన వాడిపేటలో 2 కోట్ల లారీ యూనియన్ యొక్క బాధలు తట్టుకోలేక సునీత కూడా కార్పొరేటర్ మా వాడపేట అభివృద్ధి చెందాలి, మా దుర్గం గుడి చుట్టూ మురికి నిలబడిపోతూ ఉందని చెబితే 2 కోట్లు ఇచ్చి అలా రోడ్లు లేకపోతే లారీ యూనియన్ రోడ్డే లేదు. మరి ఆ రకంగా మరి ఏం తీసుకుని రోడ్డుని ఎవరైనా ఈ రెడ్డి ఎప్పుడైనా రోడ్డు వేసాడా? ఒక్క రోడ్డు వేసాడు తప్పుంటే చెప్పాలి. కొండబాబు గారు శాంక్షన్ చేయించినవి. తర్వాత ముని సునీత కార్పొరేటర్ అవడం ఈ ప్రాంత ప్రజలు మరి గెలిపించడం. మరి ఏంటి రోడ్డు కానీ ఇప్పుడు మా ఇంటి ముందు మూడో రోడ్డు విముక్తి స్కూల్ నుండి ఆ టిడ్కో ఇల్లు వరకు ఆ టిడ్కో ఇల్లు కట్టి ద్వారంపూడి ఏమంటారు, కొండబాబు ఒక ఇల్లు కట్టించాడంట. ఏమయ్యా మరి ఇప్పుడు టిడిపి ఇల్లుల్లో 1156 కుటుంబాలు కాపురం ఉంటే నువ్వు ఏమైనా కట్టించావా? మరి కొండబాబు గారు కట్టింది కాదా? నువ్వు కట్టించింది లేకుండా 15 ఇల్లులు కట్టించావు. వేగుల శివబాబుని చంపేసిన వాళ్ళకి రౌడీలకు 15 ఇల్లు నూకల వాటిలో కట్టించావు. నా దగ్గర పక్కా ఆధారాలు ఒక మర్డర్ చేసిన వాడికి ఇల్లు ఇచ్చావు తప్ప నిరుపేదలకు ఎవరికైనా ఒక ఇల్లు ఇచ్చావని అడుగుతున్నాను. ఎక్కడ ఇచ్చావు? కొమరగిరి సముద్రంలో ఇచ్చాడు. అక్కడ గజం 48 గజాలు 50,000, కానీ 6 లక్షలు కొన్నానని చెప్పి మన 5 లక్షలు దొబ్బేసి 5,50,000 ఒక్కొక్కటి కొమరగిరి సముద్రంలో ఇచ్చాడు. డబ్బు తప్పడం పని చేసాడు అంతే. ఏమైనప్పటికీ ఇప్పటికే చాలా సమయం అయింది కాబట్టి చాలా మాట్లాడాలి ఉంది. ఇప్పుడు మా పొలాలు అందరూ మాట్లాడి మా గ్రామాన్ని అమ్మవారి గుళ్ళు అభివృద్ధి చేయాలి. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలందరికీ ఇక్కడ ఇల్లు ఇవ్వాలి కాకినాడ నగర్లో అని కోరడం జరిగింది. లారీ యూనియన్ వాళ్ళందరినీ కూడా చిత్రహింసలు చేస్తూ ఆయన చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన ప్రియతమ నాయకుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కానీ స్వర్ణాంధ్ర కాలనీ కానీ, గణేష్ కాలనీ కానీ, గణేష్ నగర్ కానీ, నూకలమర్రి కానీ, రాజకృకల్ప ఒకే ఒక నిమిషం.
అవన్నీ సునీత చెప్పేసింది, మళ్ళీ నువ్వు చెప్తే మళ్ళీ కొత్త వస్తుంది.
మరి ఈ సభకు వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ మరి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా ఈవేళ అమ్మ మన పర్లోపేటలో ఈ వేళ చూస్తే నిజంగా వచ్చే నెలలో సంబరాలు ఈవేళ సంబరంలా ఉంది. పోలేరమ్మ సంబరాలు ఈవేళ జరిగినట్టు కనిపిస్తుంది. మరి అదే విధంగా చూసుకుంటే 5 సంవత్సరాలు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు ఉందమ్మా. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇవ్వండి అని 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి అదే విధంగా రాష్ట్రం అంతా ముద్దులు పెట్టి మరి పాదయాత్ర చేసి భరోసా ఇచ్చారమ్మా. ఎన్నో రకాల మీకు మంచి చేస్తానని అధికారంలోకి వచ్చాక మన రాష్ట్రం ఏం చేశాడనేది మరి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి అదే విధంగా మన ప్రాంత ప్రజలు కూడా తెలియాలని నేను తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా చూస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అయినా సరే, అదే విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయినా సరే మన మత్స్యకారులు అంటే చాలా చులకనగా చూస్తారు. ఎందుకన్నారా? మన జాతిని విమర్శించాడు ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఏ రకంగా విమర్శించాడంటే మన జాతి అంట కోటి రూపాయలు పనిచేస్తేనంట 10 కోట్లని చెప్పుకున్న జాతి అంట. మన జాతి చాలా నీచమైన జాతి అంట. మరి అదే జాతి దగ్గరకు వచ్చి ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓటు అడిగేందుకు వస్తున్నారంటే మీరు అసలు రాను వచ్చా అని నేను అడుగుతున్నాను.
అమ్మా మిమ్మల్ని అడుగుతున్నాను, మన జాతి దగ్గరకు వచ్చి ఓటు అడుగుతున్నాడంటే రాని వచ్చా? ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి మన కాకినాడలో 2000 ఓట్లు ఉన్నాయి. 2000 ఓట్లతోటి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. మన కొండబాబు గారికి 60,000 ఓటింగ్ ఉంది. మన మత్స్యకారుల ఓటింగ్, మన మత్స్యకారులు సొమ్ము చేసుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చి మన మత్స్యకారుల మీద తప్పుడు మాట్లాడుతున్నాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇప్పటికన్నా తెలుసుకోవాలి, ఎందుకంటే మన జాతోడు, మనం ఒక మాట ఆయనన్నా ఆయన మన్నన్నా సరే ఈ రోజు కుటుంబంలాగా వెళ్ళిపోతున్నాం. అదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమని అనగలమమ్మా? ఇప్పుడు వరకు ఇంతమంది ముఖ్యమంత్రులు, ఇంతమంది ఎమ్మెల్యేలు మారారంటే ఈ రోజు కాకినాడ నగరం ఈ రోజు డ్రగ్స్ కి అయితే ఏంటి, గంజాయికి అయితే ఏంటి అడ్డాగా మారింది. అవన్నీ ఒక లెక్క అయితే మన పర్లోపేట ప్రాంతం ఈవేళ గంజాయి, డ్రగ్స్, అదే విధంగా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రౌడీలు దిగి ఈ రోజు చిన్న చిన్న పిల్లలు డ్రగ్స్ కి గంజాయికి అలవాటు పడిపోయి చిన్న చిన్న బ్లేడ్లు ఎట్టుకొని ఎందుకు ఈ కొత్త గుడి దగ్గర పేకలు కోసుకున్న పరిస్థితుల్లోకి వచ్చేసారు ఎంతో మంది. ఏమా ఇప్పటికన్నా మనం తెలుసుకోయి ఇలాంటి కొండబాబు గారికి మనం ఓటేసి గెలిపించుకుంటే మన ఊరు బాగుపడుతుంది, అలాగే మన కాకినాడ నగరం బాగుపడుతుంది. అలాగే సారు కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నాను సార్ మిమ్మల్ని కూడా, ఎందుకంటే మా పర్లాపేట చాలా వెనుకబడి ఉన్న ప్రాంతం సారు. అలాగే మా పోలేరమ్మ గుడిలోటి కట్టాలండి, మీరు అధికారంలోకి వస్తారండి కంపల్సరీగా, మీరు ఎమ్మెల్యే అయిపోయినట్టుగానండి, మీరు ఇంకా మీరు చూసుకోవసరం లేదండి. ఎందుకంటే ఇవాళ మన మత్స్యకారులు అందరూ వన్ సైడ్ అయిపోయారండి. ఇవాళ వన్ సైడ్ అయిపోబట్టే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మనసులో రైళ్లు పరుగొడుతున్నాయండి. ఎక్కడా కల్లేదు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మొక్కలు, ఎక్కడా కల్లేదు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ ఉంటున్నాడు ఎక్కడ తిరిగినా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మన మొక్కలు అసలు కలలేదండి. అలాగే చూసుకుంటే మా ప్రాంత ప్రజలు లేని ప్రజలండి, ఒక ఇంట్లో 2 3 కాపురాలు ఉంటున్నారండి. అలాంటి వాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలండి కంపల్సరిగా అధికారంలోకి వచ్చిన వెంటనే. అలాగే మన కొత్త గుడి కట్టించాలండి, అలాగే మా వాడపేట దొరగమ్మ గుడి కట్టించాలండి మనం అధికారంలోకి వచ్చిన వెంటనే. అదే విధంగా చిన్న రామాలయం కూడా డెవలప్మెంట్ చేయాలండి. అదే విధంగా చూసుకుంటే ఈ రోజు మన కొండబాబు గారు ఏదైనా సరే మన మత్స్యకారులకి ముందుండి చేస్తాడని నేను మాట్లాడడం జరుగుతుంది. అదే విధంగా నాకు కాకినాడ నగరంలో ఏ రకంగా అయితే 2017లో నా ప్రజలు, నా వార్డు ప్రజల దగ్గరకు వస్తే మీ బిడ్డలాగా ఎలా ఎలాగైతే నన్ను ఆశీర్వదించి కాకినాడలో ఎవరికి రాని మెజార్టీ నాకు ఇచ్చి గెలిపించారు. కాకినాడ నగరంలో కాకినాడకి హైయెస్ట్ మెజార్టీ ఇచ్చారు. మరి అదే విధంగా మన కొండబాబు గారిని గెలిపించుకుంటే ఆ రకంగా మనం అభివృద్ధి చేస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా కొండబాబు గారిని 60,000 మెజార్టీతో గెలిపించి బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ వస్తారు, మళ్ళీ వస్తారు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు రాడు, వస్తాడు, ఇంకొక అవకాశం ఇవ్వండి అమ్మా అని వస్తాడు. ఇవాళ ఓటుకు 5,000 అయినా ఇస్తుంది రెడీగా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అది మన డబ్బే, ప్రజల మీద తీసిన డబ్బు. నిత్యావసర సరుకుల మీద తీస్తారు, కరెంటు బిల్లుల మీద తీస్తారు, అలాగే డీజిల్ మీద తీస్తారు, పెట్రోల్ మీద తీస్తారు, గ్యాస్ మీద తీస్తారు. అమ్మా ఈ డబ్బల్లా పాత్రేశారు. ఈ ఎలక్షన్ టైంలో తీస్తారు, ఓటుకు 5,000 ఇస్తారు, తీసుకోండి, మన డబ్బు అది, మన డబ్బు తీసేసుకొని సైకిల్ ఓటు, గ్లాస్ ఓటు వేసి గెలిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much తల్లి.